శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం రుక్మిణీ కళ్యాణం పారాయణం పూజ ఎలా చేసుకోవాలి, ఎవరు చేయాలి, ఆ రోజు పాటించవలసిన నియమాలేంటి, ఉపవాసం చేయాలా అనే వాటి గురించి తెలుసుకుందాము. రుక్మిణీ కళ్యాణ పారాయణం ఎవరు చేయాలి అనే దాని గురించి అయితే ఫస్ట్ తెలుసుకుందాము. రుక్మిణీ కళ్యాణ పారాయణాన్ని పెళ్లి కాని ఆడవారు కానీ మగవారు కానీ పెళ్లి వయసు దాటిపోతున్న ఇరువురు కానీ ఈ పూజనైతే చేసుకోవచ్చండి. భార్యాభర్తలు విడిపోయి మళ్ళీ కలవాలనుకునే వాళ్ళు కానీ, లేదా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, లేదా మొదటి పెళ్లి విఫలమయ్యి రెండో పెళ్లి కోసం ప్రయత్నం చేసేవారు కానీ ఈ రుక్మిణి కళ్యాణం పారాయణం అయితే చేయొచ్చు. రుక్మిణి కళ్యాణం పారాయణం చేయడం వల్ల యోగ్యుడైన భర్త, అనుకూలవతి అయిన భార్య లభిస్తుందని శాస్త్రవాకండి. ఈ పారాయణాన్ని ఎవరెవరు చేయాలో అని తెలుసుకున్నాము కదా, ఇప్పుడు ఏ రోజున చేయాలో తెలుసుకుందాము. దశమి, ఏకాదశి లేదా పౌర్ణమి, గురువారం లేదా శుక్రవారం కలిసి వస్తే మంచిదండి. ఆ రోజుల్లో పారాయణం మొదలు పెట్టడం ఎంతో శ్రేయస్కరం. దీనిని పెళ్లి వయసు వచ్చిన ఆడవారు కానీ మగవారు కానీ ఈ పారాయణాన్ని గురువారాలు లేదా శుక్రవారాలు పారాయణ చేయడం వల్ల యోగ్యుడైన భర్త, అనుకూలవతి అయిన భార్య లభిస్తుంది. ఇప్పుడు రుక్మిణి కళ్యాణం పారాయణం చేస్తున్నప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి అని తెలుసుకుందాము. ఈ పారాయణం ఎప్పుడైనా గురువారం కానీ శుక్రవారం కానీ అయితే మొదలు పెట్టాలండి. ఉదయాన్నే స్నానం చేశాక ఏమి తినకుండా పూజ అయిపోయాకే తినాలండి. అయితే ఈ పూజను చేసుకోవడానికి జంటగా ఉన్న ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ పెట్టుకుని అయితే ఈ పూజనైతే చేసుకోవాలి. మనం ఏ రోజైతే పూజ చేసుకుంటున్నామో ఆ రోజు ఉపవాసం ఉండి తదుపరి అంటే పూజ అయిపోయిన తర్వాత సాయంత్రము కృష్ణుడు ఆలయానికి వెళ్ళి దర్శించుకుని రండి, మంచిది. లేట్ చేయకుండా పూజనైతే స్టార్ట్ చేసుకుందాము. ముందుగా ఈ పూజని చేసుకోవడానికి విడిగా పీఠం అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఏర్పాటు చేసుకుని ఒకటి ఏదైనా క్లాత్ అయితే వేసుకోండి. వేసుకొని దానిపైన అయితే తమలపాకులు అయితే పెట్టుకున్నాను. రెండు తమలపాకులు పెట్టుకొని మనం దేవుణ్ణి దానిపైన ఉంచుతాం కాబట్టి ఒక బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కుంకుమ అయితే వేసుకోవాలి అక్కడ. వేసుకుని తర్వాత మీ దగ్గర ఏ పటం ఉంటే ఆ పటం, అంటే జంటగా ఉండాలి ఏ పటమైనా సరే. పార్వతీ పరమేశ్వరులు కానీ, లేకపోతే లక్ష్మీనారాయణులు కానీ, లేదా కృష్ణ రుక్మిణిల ఫోటో కానీ, లేకపోతే విగ్రహం కానీ, ఏదైనా సరే జంటగా ఉన్న విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ కృష్ణుడు రుక్మిణి కలిసి ఉన్న విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. పక్కనేమో వినాయకుడు లక్ష్మీదేవి ఉన్న దీపం అయితే పెట్టుకుంటున్నాను. కృష్ణయ్యకైతే తులసి అంటే ప్రీతి కాబట్టి తులసి దళాలతో అయితే అలంకరించుకున్నాను. తర్వాత నిత్య దీపారాధన కోసం నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను దీపాలలో. మీరు కావాలంటే ఆవు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను.
తర్వాత ఏ పూజనైనా ముందు విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడికే చేయాలి కాబట్టి నేనైతే గణపతిని అయితే చేసుకుంటున్నాను.
గణపతిని చేసి అయితే పెట్టుకున్నాను. అయితే ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని అయితే చెప్తున్నాను. కుంకుమ నుదుటి మీద అంటే పసుపు గణపతిని చేసుకుంటాం కదా, ఆ స్వామికి నుదుటి మీద కుంకుమ పెడితే అది గౌరీదేవితో భావిస్తామంట. అదే కుంకుమ కొంచెం తలపైన అలా పెడితే
మనం చేసుకున్నదని విఘ్నేశ్వరుడు అనే అర్థం అంట. నేనైతే గణపతిని చేసుకున్నాను కాబట్టి తలపైన అయితే కుంకుమ అయితే పెట్టుకున్నాను. తర్వాత స్వామికి గరికంటే ప్రీతి కాబట్టి గరికతో అయితే కొంచెం అయితే పూజ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అక్షింతలు అయితే వేసుకున్నాను. పువ్వులు కూడా పెట్టుకున్నాను స్వామికి. తర్వాత స్వామికి కూడా దీపం పెట్టాలి కదా, అందుకే విడిగా స్వామికి మాత్రం దీపాలు పెట్టాలి. దీపాన్ని అయితే వెలిగించేసి స్వామికి ధూపం అయితే చూపించేశాను. తర్వాత దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి కూడా కొంచెం పువ్వునైతే పెట్టుకోవాలి. పెట్టుకుని అక్కడ కూడా కొంచెం పసుపు, కొంచెం కుంకుమ అయితే సమర్పించుకోండి దీపానికి. పసుపు కుంకుమ దీపానికి సమర్పించేసుకున్న తర్వాత స్వామికి అయితే ఒక తాంబూలం అయితే సమర్పించాలి. నేనైతే సమర్పించాను తాంబూలం అయితే గణేశ్వరికి సమర్పించేశాను. తర్వాత మనం ఇప్పుడు తర్వాత మనకి 16 షోడశోపచారాలు అయితే ఉన్నాయి కదా, వాటితో అయితే పూజనైతే చేసుకోవాలి గణేశుడికి. షోడశోపచార పూజ అంటే పుష్పం, గంధం, నైవేద్యం, తాంబూలం ఇలాంటివి 16 ఉంటాయి. గణపతికి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత శ్రీకృష్ణ రుక్మిణులకు కూడా పూజనైతే ప్రారంభించుకోవాలి.
తర్వాత దీపాలకి నమస్కరించుకుని స్వామికి కూడా నమస్కారం అయితే చేసుకోవాలి. తర్వాత స్వామికి కూడా షోడశోపచార పూజ అయితే చేసుకోవాలి. అంటే దీపం, ధూపం, నైవేద్యం అలాంటివి ఇందాక చెప్పాను కదా, అట్లాగే ఈయన కూడా చేసుకోవాలి. కృష్ణ అష్టోత్తరం కానీ, మీరు కృష్ణుడిది విగ్రహం కానీ ఫోటో కానీ శ్రీకృష్ణుడిది పెట్టుకుంటే అయితే శ్రీకృష్ణుడు అష్టోత్తరం కానీ శతనామావళి కానీ అలాంటివి అయితే చదువుకోవచ్చు. మీరు లక్ష్మీనారాయణులది అయితే లక్ష్మీనారాయణులది అయితే చదువుకోండి. అలా మీరు పెట్టుకున్న జంటగా పెట్టుకున్న విగ్రహాలు లేకపోతే ఫోటోలు బట్టి మీరైతే చదువుకోండి.
శివపార్వతుల ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఆ రుక్మిణీదేవి తన కళ్యాణం కోసం శివపార్వతులకే పూజ చేసిందంట.
ఈ రుక్మిణీ లేఖని పారాయణం చేయడమే కాదు, విన్నా సరే గొప్ప ఫలితం అయితే ఉంటుందంట.
ఈ పూజని ఎంత శ్రద్ధగా చేస్తే అంత గొప్ప ఫలితం అయితే ఉంటుంది. తర్వాత సంకల్పం అయితే చెప్పుకోండి స్వామికి. అంటే మీరు ఎన్ని వారాలు అయితే చేయాలనుకుంటున్నారు, 2 వారాలు చేయాలనుకుంటున్నారా, 5 వారాలా, 11 వారాలా, 21 వారాలా, ఇలా ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నారో అన్ని రోజులు అన్ని వారాలకి సంకల్పం అయితే చెప్పుకోండి. తర్వాత అమ్మవారికి కూడా ఒక తాంబూలం అయితే పెట్టుకుని నైవేద్యాలు అయితే పెట్టుకోవాలి. మీకు తోచిన నైవేద్యం అయితే పెట్టుకోవచ్చు. ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఏమీ లేకపోతే ఫ్రూట్స్ అయినా నైవేద్యంగా పెట్టండి, ఏం కాదు.
తర్వాత స్వామికి అమ్మవారికి అయితే నీరాజనం అయితే ఇంచుకుంటున్నాను నేను. హారతి ఇచ్చుకోవాలి. అంతేనండి. ఈ పూజ ముగిసిన తర్వాత సాయంత్రం పూట ఈ పూజనంతా చేసుకున్న తర్వాత సాయంత్రం వేళ ఏదైనా కృష్ణుడు ఆలయానికి వెళ్ళి రండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి.